నేను చింతా లక్ష్మీనారాయణ నా పేరు. నేను మొదటిసారిగా మాస్టర్ గారిని జనవరి 1978 ప్రకాశ్రావు గారు నాకు పరిచయం చేశారు. నేను ఆయనకి ప్రవర చెప్పి నమస్కరించాను. ఆయన నా కేసు దృష్టి సారించి సాయిలామృతం ఆశీస్సులతో అని చెప్పి పుస్తకం ఇచ్చారు. ఓ రోజు ఎప్పుడూ బ్రాంచ్ స్టేట్ బ్యాంక్కి రానిటువంటి మాస్టర్ గారు ఓ రోజు వచ్చారు. వచ్చి నా దగ్గరికే వచ్చారు. నేను కూర్చునే చోటుకు వచ్చి అక్కడే మాస్టర్ కుర్చీ చూపిస్తే కూర్చుని, ఏం కావాలి మాస్టర్ అంటే, నాలో అప్పుడు చాలా అసంతృప్తి ఉంది. అది ఆ అసంతృప్తినంతా బయటికి లాగాడు ఆయన. ఆయన ప్రశ్నలు వేస్తూ ఆయనతోటి, మహానుభావ, ఈ కుశాభావుడికి గురుచరిత్ర 108 పారాయణలు చేయమని చెప్పి బాబా చెప్పారు కదా, మా ఇది గురు చరిత్ర అనుకుని నేను కూడా పారాయణ చేస్తాను, కానీ నా మనసులో ఒక కోరిక పెట్టుకొని చేస్తాను. అంటే ఏమిటా కోరిక అన్నాడు ఆయన. మా అబ్బాయిని బాబా ప్రత్యక్షంగా ఆశీర్వదించాలి, ఇది నా కోరిక. మా అబ్బాయి మేడ మించి పడిపోవడం, బాబా ఆకాశంలోంచి రావడం, స్పర్శ అనుగ్రహం ప్రసాదించడం, వాడికి ఏ విధమైన దెబ్బ తగలకుండా వాడిని పడుకోబెట్టడం, ఇది జరిగింది. షిరిడి వెళ్ళి ఒక వారం రోజులు బాబా చరిత్ర, గురు చరిత్ర పారాయణ చేస్తూ రోజు బాబా మందిరానికి, బాబా సమాధికి 108 ప్రదక్షిణాలు చేసేవారు. కొబ్బరికాయతో ప్రదక్షిణం చేసి 108 వీరికి పంపిస్తే వీరు తింటే వీడికి పిల్లలు పుట్టాలి, అదే ఆయన సంకల్పం. బాబాకి ఇష్టం లేని మనం గట్టిగా అడిగి చేయించుకున్నా కానీ అది నిలవదు అని ఒక దృష్టాంతం చూపించాడు ఆయన. అది గురు చరిత్ర పారాయణ ఎంత తీవ్రంగా చేస్తే అంత దగ్గరగా మీకు సరైన గురువు మీ దగ్గర అవుతాడు.
సో గురువు యొక్క గొప్పతనం ఏంటి, గురువు ఎందుకు ఉండాలి, గురువు ఆవశ్యకత ఏంటి, ఆ దాన్ని 10 మందికి పరిచయం చేసిన మహానుభావుడు భరద్వాజ్ మాస్టర్.
మెట్లు ఎక్కుతుంటే పొరపాటున స్లిప్ అయ్యి పడిపోయారు.
Jai Sai master. Jai Sai master. Jai Sai master. Jai Sai master.
ఈ ఫోటో గురువు గారిని మంగళ వాయిద్యాలతోటి ఆయన పాదపూజ చేసేటటువంటి హాలుకి తీసుకెళ్ళే సందర్భంలో తీసిన ఫోటో ఇది. నేను, గురువుగారు, మా అబ్బాయి, నా పక్కనే విశ్వావధాని గారు, రైల్వే స్టేషన్ మాస్టర్ ఆయన ఆ ఊళ్ళో ఉలవపాళ్ళు. ఆయన మీ ఇద్దరమే గురుదక్షిణ అకౌంట్ ఓపెన్ చేసింది మొదట్లో. మేమే ముందుగా ఆయన్ని దగ్గరుండి తీసుకుని వెళ్ళి ఆ పాదపూజ హాల్లోకి తీసుకుని వెళ్ళాం. ఉలవపాడులో జరిగినటువంటి సంఘటన ఇది.
జై సాయి మాస్టర్.
కుంటుతూ నడుస్తూ ఉండేవారు. సార్, ఎందుకు ఈ విధంగా మీరు కుంటుతున్నారు అంటే ఆయన జరిగిన విషయం చెప్తారు. ఆయన ఏమని, ఈయన స్నేహితుడు ఒక ఆయన లెక్చరర్గా పనిచేస్తూ ఉండేవారు. ఆయన భార్య కూడా ఉద్యోగస్తురాలే. వాళ్ళిద్దరికీ పిల్లలు లేరు. ఈయన చెప్పారు, బాబాని నమ్ముకోండి, బాబా పుస్తకం పారాయణ చేసుకోండి, మీకు సంతానం కలుగుతుంది అని చెప్పినా వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళకి బాబా మీద ఆకర్షణ కలగలేదు లేకుండా. అప్పుడు వీరు ఏం చేశారంటే షిరిడి వెళ్ళి ఒక వారం రోజులు బాబా చరిత్ర, గురు చరిత్ర పారాయణ చేస్తూ రోజు బాబా మందిరానికి, బాబా సమాధికి 108 ప్రదక్షిణాలు చేసేవారు వారం రోజులు. చేసి ఆఖరి రోజునే కొబ్బరికాయతో ప్రదక్షిణం చేసి 108 వీరికి పంపిస్తే వీరు తింటే వీడికి పిల్లలు పుట్టాలి, అదే ఆయన సంకల్పం. ఆఖరి రోజునే ఏమైందో ఏమో, సమాధి ప్రదక్షిణ చేయనివ్వలేదు సమాధి దేవస్థానం వారు. అప్పుడు ఈయన మొత్తం ద్వారకామాయి తర్వాత ద్వారకామాయిని చుట్టుకుంటూ గురుస్థానాన్ని చుట్టుకుంటూ ఆ పెద్ద సర్కిల్లో 100 ప్రదక్షిణలు పూర్తి చేసి ఆ కొబ్బరికాయ కోసం ఆయన వెతికితే కొబ్బరికాయ కూడా దొరకలేదు. ఆవేళ ఎక్కడ ఏ కొట్లోనూ కొబ్బరికాయలు లేవు. ఆఖరికి ఎక్కడో చోట సంపాదించి మొత్తం మీద దాన్ని పార్సిల్ చేసి అది పోస్ట్ ఆఫీసులో పార్సిల్ చేసి వాళ్ళకి పంపిద్దామని ఆయన పోస్ట్ ఆఫీస్ మెట్లు ఎక్కుతుంటే పొరపాటున స్లిప్ అయ్యి పడిపోయారు. అది వెన్నెముకకి పక్కకి తగిలింది. ఆ కోణం, మెట్టు యొక్క కోణం వెన్నెముక పక్కకి వెన్నెముక తగిలి ఉంటే ఆయన మంచం మీద ఉండిపోయేవారు జీవితాంతం కూడా. మా వెన్నెముక దెబ్బతింటే కష్టం కదా. పక్కన తగిలేటప్పటికీ ఆయన వెంటనే ఆసుపత్రిలో చేరిపించి వారం రోజులు ఆసుపత్రిలో ఉన్నారు. ఈ పార్సిల్ వాళ్ళకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత వాళ్ళ కొబ్బరికాయ తిన్నారు, వాళ్ళ పిల్లాడు పుట్టాడు. అప్పుడు చెప్పారు, బాబాని నమ్ముకోండి ఎప్పటికైనా అని. వాళ్ళు నమ్మలేదు. ఆ పిల్లవాడు చచ్చిపోయాడు. అక్కడ నొప్పి ఉంటుంది, అదే వారు చెప్పిన కారణం. అంచేత బాబాకి ఇష్టం లేని మనం గట్టిగా అడిగి చేయించుకున్నా కానీ అది నిలవదు అని ఒక దృష్టాంతం చూపించాడు ఆయన.
జై సాయి మాస్టర్.
ఇంకా చెప్పింది ఏంటంటే ఎవరిని వాళ్ళు సంస్కరించుకోవాలి. మానవ జీవితం సంస్కరించుకుని సరైన మార్గంలో నడవడానికే గురువుని పట్టుకోవాలి. ఇది ఆయన చెప్పింది. సరైన గురువు దొరకాలి అంటే ఏం చేయాలి, ఎలా గుర్తుపట్టాలి, ఎలా వారిని ఆశ్రయించాలి? దీనికి ఆయన చెప్పిన మార్గం గురు చరిత్ర పారాయణ. గురు చరిత్ర పారాయణ ఎంత తీవ్రంగా చేస్తే అంత దగ్గరగా మీకు సరైన గురువు మీ దగ్గర అవుతాడు. ఇది అంచేత ఆయన ప్రత్యేకంగా చేసిన భావం అందరికీ కూడా గురు చరిత్ర పారాయణ, సాయిలీలామృతం పారాయణ, ఈ రెండు పుట్టుకున్నారంటే మీ జీవితంలో ఏది మీకు అడ్డు రాదు, మీ జీవితం సాఫీగా జరిగిపోతుంది. అది వాస్తవం. నేను ఎంతో మూర్ఖంగా ఉండేవాడిని, నన్ను సంస్కరించారు ఆయన. ఆ సంస్కరణ నాకు తెలుసు, నా అనుభవంలో నాకు ఉన్నది. ఇది ప్రత్యేకంగా నేను డిస్ప్లే చేయలేను ఎవరికైనా. నా భావాల్లోనే నాకు తెలుస్తుంది ఏ విధంగా ఇదివరకు ఉండేది భావాలు, ఇప్పుడు ఎలా ఉన్నాయి. దీనికి కారణం భరద్వాజ్ మాస్టరే పూర్తిగా కూడా. ఆయనే మా ఇంట్లో ఈ ఆధ్యాత్మిక దీపం వెలిగించింది భరద్వాజ్ మాస్టరే. అంతక్రితం ఏదో ఛాందసంగా పాత వాసనలు పట్టుకుని ఉండేవాళ్ళం తప్ప ఇది అసలు ఈ మొత్తం సృష్టి అంతా నేనే అని బాబా అనుభవించారు. అనుభవంలో రావడానికి మీరు సాధన చేయమని మనందరికీ చెప్పాడు ఆయన. ఆయన అనుభవించడమే కాదు, ఆయన చూపించారు మనకి అనేకమైన లీలల ద్వారా బాబా. ఇవే ఎక్కువగా భరద్వాజ మాస్టర్ ఆయన స్పీచుల్లో చెప్తూ ఉండేవారు. ఏ విధంగా బాబా అందరితోటి అన్ని చైతన్య శక్తులతోటి ఆయన ఏ విధంగా కలిసి ఉన్నారు, మొత్తం ఈ చైతన్యం అంతా ఒకటే అనేటటువంటి భావాన్ని ఏ విధంగా ఆయన మనకి నిరూపించారు అనేటటువంటి లీలలన్నీ కూడా గురుగారు అనుగ్రహ భాషలో ఆయన చెప్తూ ఉండేవారు ఎప్పుడు కూడా. ఒకసారి మేమిద్దరం సూళ్ళూరుపేట వెళ్ళడం జరిగింది. సూళ్ళూరుపేటలో ఆ సైంటిస్ట్ అందరినీ ఆయన అడ్రస్ చేశారు. అడ్రస్ చేసినప్పుడు మీరేం చేస్తూ ఉంటారండి అని అడిగారు. ఎవరు గురువు ఖాళీ సమయాల్లో ఏం చేస్తారు మీరు అని భరద్వాజ్ మాస్టారు ఆ సైంటిస్ట్ని అడగడం జరిగింది. కాలక్షేపానికి మాకు క్లబ్బులు అవి ఉన్నాయండి, ఆ క్లబ్బులకు వెళ్ళి కాలక్షేపం చేస్తూ ఉంటాం అని. అది తీసుకున్నారు ఆయన. కాలక్షేపము అనేటటువంటి ఆ శబ్దాన్ని తీసుకుని ఒక గంటన్నర సేపు స్పీచ్ ఇచ్చారు ఆయన. మీరు కాలాన్ని వృధా చేస్తున్నారు కాలక్షేపం అనే పేరుతోటి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోవడం అంటే సాధన చేయాలి. సాధన చేయాలంటే భగవంతుడిని ఎప్పుడు కూడా అహర్నిశలు ఆయన దగ్గర మనం ఉన్నాం, ఆయనతోటే ఉన్నాము, ఆయనకు దూరంగా మనం లేము అనే భావన ఎప్పుడు మనసులో పెట్టుకుని ఆయన కోసమే మనం ఎక్కువగా పరిశ్రమ చేయాలి అని చెప్పి ఒక గంట సేపు అనేటటువంటి ఉపమానాలు తీసుకొచ్చి వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఆయన వేళ స్పీచ్ ఇచ్చాడు. ఆయన ఆ స్పీచ్లో అప్పుడు వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. కాలక్షేపం అంటే క్లబ్ కాదు, సాధన అనే దాన్ని ఆయన అనేక ఉదాహరణతో నిరూపించారు. ఇదే కాకుండా ఒంగోలులో ఒకసారి నాస్తిక సభ జరిగింది. దానికి వీరిని ఆహ్వానించారు. నాస్తికులు వాళ్ళ వాళ్ళ యొక్క భావాన్ని వాళ్ళు చర్చలో పెట్టారు. ప్రతి భావాన్ని ఆయన ఖండించారు ఆయన భరద్వాజ మాస్టర్. ఏ విధంగా మొత్తం చైతన్య శక్తులు అంతా కూడా ఏ విధంగా బాబా ఉన్నారో ఈయన ప్రత్యేకంగా నిరూపించాడు వాళ్ళందరికీ కూడా. వాళ్ళ యొక్క భావజాలాన్ని, నాస్తిక భావజాలాన్ని పూర్తిగా తప్పు, ఇది దీనివల్ల మానవుడు సరైనటువంటి మార్గంలో ఉన్నట్టు కాదు అని చెప్పి ఆయన వాళ్ళందరికీ ఒక బోధ చేశాడు ఆయన ఒంగోలులో ఓ రోజున.
జై సాయి మాస్టర్.
9/2023ని మా ఆవిడ నందదీపాన్ని ప్రదక్షిణ చేస్తాం 108 ప్రదక్షిణాలు అని చెప్తే ఆవిడని ప్రదక్షిణాలు చేయమని చెప్పి నేను అక్కడ కూర్చొని జపం చేసుకుంటున్నా. జపం చేసుకుంటే ఒకసారి అటువైపు చూసా నందదీపం దగ్గర. మాస్టర్ గారు మా ఆవిడ వెనకాలే తిరుగుతున్నారు. ఏంటి మాస్టర్ గారు తిరుగుతున్నారంటే, మాస్టర్ గారు ఎలా ఉన్నారు, మాస్టర్ ఈయన మాస్టర్ లా ఉండవేంటి, మాస్టర్ ఈయన ఆవిడ వెనకాల తిరుగుతున్నారు, ఆవిడ మెల్లిగా తిరుగుతోంది, ఈయన ఆవిడ దాటి వెళ్ళిపోవచ్చు, వెళ్ళటం లేదు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన వెనక్కి వచ్చేస్తున్నారు. ఆ విధంగా ఒక పావు గంట సేపు నేను అలా చూస్తూ ఉండిపోయాను. ఎవరైనా తెలిసిన మనిషి కనిపిస్తే దగ్గరికి వెళ్ళి ఏమండి ఎలా ఉన్నారు ఏమంటే అడుగుతాం. అలాంటిది మాస్టర్ గారు కనిపిస్తే జగన్గా దగ్గరికి వెళ్ళి పాదవందనం చేసుకోవాలి కదా. అసలు నా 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 మనసునే మర్చిపోయాను, నా శరీరాన్ని మర్చిపోయాను. అలా చూస్తూ ఉండిపోయాను మాస్టర్ గారితో ఆశ్చర్యంగా. మాస్టర్ గారు ఏంటి ఇలా దర్శనమిస్తారని. మా ఆవిడ వస్తుంది పూర్తయి ఆయన వెనకాల దిగిపోయారు. దిగిపోయి ఆయన బాబా నూతి దగ్గరికి వెళ్ళి, అప్పుడైనా ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు కదా, ఆ భావం తట్టలేదు. ఆయన్ని చూస్తుంటేనే ఆనందంగా ఉంది. ఇంక దగ్గరికి వెళ్ళి ఏం వెళ్తాను, వెళ్ళనివ్వట్లేదు శరీరం. ఆయన చూస్తూ ఉండమంటా ఉన్నా. నూతి దగ్గరికి వెళ్ళారు. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళి అక్కడ వ్యానిష్ అయ్యారు. మా ఆవిడని అడిగాను, మాస్టర్ నీ పక్కనే తిరుగుతున్నారు చూసావా అని. నాకు కనిపించలేదండి అంది. అదిగో చూడు వేయకుండా ఉన్నారు. అప్పుడు చూసింది, అవునండి అదిగో మాస్టరే అని. అప్పుడు ఆవిడ వెనక నుంచి చూసి ఆనందించింది. ఇది జరిగిన లీల 19 తారీఖుని 2023లో. చాలా ఆశ్చర్యంగా ఉంది ఎప్పటికి కూడా. ఆయన ఆ విధంగా దర్శనమిచ్చారు కానీ దగ్గర రానివ్వలే.
జై సాయి మాస్టర్.
నిర్వచనము అనుభవంలోకి తీసుకొచ్చిన మహానుభావుడే. ఎంతవరకు మన గురు బ్రహ్మ గురు విష్ణు కృష్ణ గురు దేవ మహేశ్వర శ్లోకాన్ని చదవడే తప్ప దానిలో అర్థాల్ని అనుభవంలోకి ఎవరికీ తెలియదు. సో గురువు యొక్క గొప్పతనం ఏంటి, గురువు ఎత్తుకుండాలి, గురువు ఆవశ్యకత ఏంటి, ఆ దాన్ని 10 మందికి పరిచయం చేసిన మహానుభావుడు భరద్వాజ మాస్టర్. నిశ్చేతంటే అసలు భగవంతుడు మనకు కల్పించినారు, మనకి కనిపించేది గురువే. భగవంతుడిని గురువులో చూసుకోమంటాడు. మరి ఏం చేసినా గురువుకి లింక్ చేయమంటాడు ఆయన. నేను చేశాను అనేటువంటి భావాన్ని ఎప్పుడు బయట పెట్టుకోకు. నువ్వు ఏం చేసినా, మంచి చేసినా చెడు చేసినా గురువుకి లింక్ చేసే, అప్పుడు నీ మీద పడదు అది. నీ చేత గురువు చేయిస్తున్నాడు అనే భావాన్ని నువ్వు ఎప్పుడు అనుభవిస్తూ.
Jai Sai master.
తర్వాత కష్ట సుఖాలు రావడం అనేది చాలా సహజ. మనిషికే వస్తాయి కష్టము సుఖము రెండు కూడా అనుభవంలోకి. మనం కష్టం వచ్చినప్పుడు బాబాను పట్టుకోవడం, సుఖం వచ్చినప్పుడు వదిలేయడం చేయకూడదు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా సాయిలామృతము, గురు చరిత్ర ఈ రెండు ఆయుధాలు భరద్వాజ గారు మనకి ఇచ్చారు. ఈ రెండు పారాయణ చేసుకోండి నిత్యము అని వారు మనకు ప్రబోధం చేశారు. నిత్యము పారాయణ చేసుకోండి, మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి. ఎవరికి వాళ్ళు సంస్కరించుకోవాలి. సంస్కరించుకుని మీరు సాధన చేయండి. మీ జీవితమే ఓ సాధన మార్గంగా మీరు మలుచుకోండి. అప్పుడు మీరు సరైన స్థితిలో మీకు మార్గదర్శి దొరుకుతాడు, మీకు సరైన ఫలితం ఫలం రెండు దక్కుతాయి అని ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవారు. దీన్ని మనం ఆయన యొక్క సారాంశంగా సాధనా విధాన సారాంశంగా మనం తీసుకుని నిత్యము కూడా సాయిలామృతము, గురు చరిత్ర విడవకుండా మా పారాయణ చేసుకుంటే మనం ధన్యులవుతాం. ఆయన యొక్క అనుగ్రహం పూర్తిగా మన మీద పడుతుంది.
Jai Sai master. Jai Sai master. Jai Sai master.
మీలో చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పకుండా మీరు ఆదరించండి. ఎలా అంటే మా ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మీకు తెలిసిన అందరికీ కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా బెల్ ఐకాన్ నొక్కి కొత్త కొత్త నోటిఫికేషన్లు వస్తాయి కదా, అందుకని బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వదించండి. నమస్కారం.